And cinema విషయానికి వస్తే, ఎస్, సుందరం మాస్టర్ అనే సినిమా నేను హీరో కింద చేశాను. రవితేజ గారు ప్రొడ్యూసర్ దానికి. అలాగే వైజాగ్ నుంచి గోల్డెన్ మీడియా అని ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్, గాజు ఒక వాళ్ళు వాళ్ళు కూడా హాఫ్ ప్రొడ్యూసర్స్ దానికి. ఇది లాస్ట్ ఇయర్ ఈ స్టోరీ అసలు ఫస్ట్ టైం రవితేజ గారికి పిచ్ చేయగానే జస్ట్ వన్ సిట్టింగ్లోనే ఆయన గ్రీన్ సిగ్నల్ చేసేసారు. చేసేసి ఇక్కడే మన పాడేరు దగ్గర షూటింగ్ చేసాం, పాడేరులో షూటింగ్ చేసాం, పిట్టల బొర్రలో చేసాం. అలాగే మొత్తం అంతా పాడేరు చుట్టుపక్కల పరిసరాల్లోనే చేసాం అనమాట. ఎందుకంటే ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లా విజువల్ బ్యూటీకి, మన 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 చుట్టూనే ఉన్నాయి, మన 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 వైజాగ్ చుట్టూనే బోల్డ్ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. సో ఫైనల్గా ఈ ఫిబ్రవరి ట్వంటీ థర్డ్న సినిమా రిలీజ్ అవబోతుంది. సో ఈ ప్రమోషనల్ టూర్ నేను వైజాగ్లో స్టార్ట్ చేయడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే నేను మీ అందరిలో చాలామందికి తెలుసు, నాది కూడా వైజాగే. పదేళ్ల క్రితం ఇక్కడే నేను చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి, తర్వాత ఒక షార్ట్ ఫిల్మ్ తీసి, ఆ షార్ట్ ఫిల్మ్ వైరల్ అవడం వల్ల నాకు సినిమా అవకాశాలు వచ్చాయి కమెడియన్ కింద. కమెడియన్ నుంచి మెల్లగా నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాను కలర్ ఫోటో అనే సినిమా తర్వాత. ఇవాళ నేను ఫస్ట్ ఒక హీరో కింద ఒక సినిమా నేను చేస్తున్నాను. సో దాని ప్రమోషనల్ టూర్ నాకు ఎందుకో సెంటిమెంటల్గా వైజాగ్ నుంచే మొదలు పెట్టాలనిపించి, చాలా తక్కువ టైం ఉంది, టూ డేస్ ఉన్నా సరే వాళ్ళు స్కిప్ చేద్దాం అన్నారు. లేదు లేదు, ఫస్ట్ సమస్య లేదు, ఫస్ట్ వైజాగ్ నుంచి మొదలు పెడదాం అని చెప్పి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ మీతో ఇంటరాక్ట్ అవ్వడం, మా సినిమా గురించి చెప్పడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు తగినంతలో, మీకు తోచినంతలో please promote our film Sundaram Master. And cinema గురించి చెప్పాల్సి వస్తే, ఇది ఒక నైన్టీన్ థర్టీ నుంచి బయటికి రాని ఒక ట్రైబ్ దగ్గరికి నన్ను ఇంగ్లీష్ నేర్పమని పంపితే వాళ్ళకి నాకన్నా బాగా ఇంగ్లీష్ వచ్చు అనమాట. అది అసలు ఎలా వచ్చు ఏంటి, అక్కడికి వెళ్ళాక అసలు పంపింది ఇంగ్లీష్ నేర్పడానికైనా ఇంకా దేనికైనా అనేది మీరు సినిమాలో చూడాలి. సో నాకు ఫైనల్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం అనేది మంచి ఎనర్జీ ఇస్తుంది. రేపు మా కాలేజీకి కూడా వెళ్తున్నాను. నేను ఎక్కడైతే ఫస్ట్ స్టేజ్ ప్రోగ్రామ్ చేశానో అక్కడి నుంచి మొదలు పెడుతున్నాను. So yes, it's a very emotional moment and చాలా హ్యాపీ అండ్ ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు, మన వాళ్ళు అందరు రిప్రజెంటేషన్లా ఫీల్ అవుతాను నేను. So yes, thank you so much.